శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పిఎన్ కాలనీలో 3, 6, 8 లైన్లో రహదారులు పూర్తి అధ్వానంగా మారాయని, చూడ్డానికి భయానక పరిస్థితిగా ఉందని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం మున్సిపాలిటీ పరిధిలోని పిఎన్ కాలనీ స్థానిక అభ్యర్థన మేరకు రహదారులు, డ్రైనేజ్ వ్యవస్థని ఆయన పరిశీలించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంతం పట్టణానికే అద్భుతమైన ప్రాంతమని, ఆధ్యాత్మికత ఎంతో పేరు పొందిన ప్రాంతమని, అటువంటి ప్రాంతాన్ని పాలకులు, మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉందని అన్నారు. డ్రైనేజీలు లేక వర్షాకాలం వచ్చిందంటే అంటువ్యాధులు బారిన పడుతున్నారని, రాళ్లు తేలిపోవడంతో యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, దీన్ని తక్షణమే మున్సిపల్ అధికారులు పరిశీలించి రహదారి నిర్మాణం, డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని, లేకుంటే స్థానిక ప్రజలతో మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. ఈ రహదారుల పరిస్థితి చూస్తే పాలకుల తీరు ఎంతో అధ్వానంగా ఉందో తెలుస్తుందని, ఓట్ల కోసం వచ్చేటప్పుడు ఉన్న హామీలు నేడు ఉండవని, ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని తెలిపారు. ఈ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని తెలిపారు.
శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్లో పిఎన్ కాలనీ అనేది ఒక మంచి ఏరియా, రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ వ్యాపారస్తులు కానీ అందరూ ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఇక్కడ ఫేమస్గా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ ఏరియా చాలా మంచి ఏరియా, రెసిడెన్షియల్ ఏరియా. శ్రీకాకుళం పట్టణంకి ఇది ఒక ఇంపార్టెంట్ ఏరియా. అలాంటి పిఎన్ కాలనీలో ఇది మూడవ లైన్. మూడవ లైన్లో నేనున్నాను. ఈ మూడవ లైన్లో ఉన్నాను. ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు దుస్థితి. స్థానికులు దీనిపైన ఒకసారి వచ్చి చూడమని నాకు అభ్యర్థన మేరకు వచ్చి చూశాను. ఈ డ్రైన్స్ చూస్తే మొత్తం స్ట్రక్అప్ అయిపోయి, రోడ్డు చూస్తే గుంతలమయం, పల్లెటూరులో కంటే దారుణంగా ఉంది. మనం ఎక్కడ ఉన్నామా అని కూడా అర్థం తెలియని పరిస్థితిలో ఉంది. ఈ మున్సిపాలిటీ పరిస్థితి ఎలా ఉంటే ఏంటి జరుగుతుంది, అక్కడిక్కడ పాలకులు ఏం చేస్తారు? స్థానిక మంత్రి గారు కూడా కనీసం మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఉంది. మౌలిక వసతులు తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఎలక్షన్స్ లేవు. నగర కార్పొరేషన్కి ఎలక్షన్ పెట్టకుండా స్థానిక సంస్థల ప్రతినిధులు లేరు, ఒక కార్పొరేటర్స్ లేరు, సమస్యలను విన్నవించుకునేవారు లేరు. ఎవరు వస్తారో తెలియదు, ఎవరు చేస్తున్నారో తెలియదు. ఇంత అధ్వాన పరిస్థితి ఉంది. కమిషనర్ గారి దృష్టికి సమస్యలు తీసుకెళ్లేవాడు లేరు. అందుకు దీనిపై తక్షణమే మున్సిపల్ అధికారులు, ఇంజనీర్స్ అందరూ స్పందించి ఈ మూడవ లైన్ రోడ్డు అధ్వానంగా గోతులమయం అయిపోయి ఉంది. దీనికి కనీసం రోడ్డు సీసీ రోడ్డు వేస్తే మంచిది. ప్రస్తుతానికి కాలువల్లో ఎక్కడైతే వాటర్ స్ట్రక్ అప్ అయిపోయి తిరిగి ఇంటి లోపలికి నీరు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ కూడా అయ్యే పరిస్థితి ఉంది. రాళ్ళు తేలిపోయి గోతులమయమైపోయింది కనుక అధికారులు తక్షణమే స్పందించి దీనిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో రేపు అందరూ రోడ్డుపైకి వచ్చి మున్సిపల్ ఆఫీసుకు కూడా రావడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని మీకు ముందుగా తెలియజేస్తున్నాం.